Hi friends, welcome to our channel. So తెలంగాణలో ఈ నెల 23న స్కూళ్ళు కాలేజీలకైతే బంద్నైతే పిలుపునివ్వడం జరిగింది తెలంగాణ వామపక్ష విద్యార్థి సంఘాలు. సో తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాలల్లో నెలకొన్నటువంటి తీవ్రమైన సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి, అదే సమయంలో ప్రైవేట్ విద్యా సంస్థల ఫీజుల దోపిడీని అరికట్టాలని డిమాండ్ చేస్తూ ఒక వామపక్ష విద్యార్థి సంఘాలు అయితే ఉద్యమానికైతే సిద్ధమయ్యాయి. అయితే ఇది ఎందుకు అనేటటువంటి వారి యొక్క డిమాండ్స్ ఏంటి అనేది ఈ యొక్క వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ నెల 23న రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు, జూనియర్ కళాశాలల బంద్కైతే వామపక్ష విద్యార్థి సంఘాలు నాయకులు అయితే పిలుపునివ్వడం జరిగింది. మంగళవారం హిమాయత్ నగర్లోని ఏఐఎస్ఎఫ్ కార్యాలయంలో బంద్ పోస్టర్ను ఆవిష్కరించి తమ ఆందోళనను అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో తెలంగాణ విద్యా వ్యవస్థలో పాతుకుపోతున్న లోపాలను, ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఈ బంద్ ద్వారా హైలైట్ చేయాలని చెప్పేసి వారైతే లక్ష్యంగా పెట్టుకున్నట్టయితే మనకు తెలుస్తుంది. వీరి యొక్క డిమాండ్స్ కనుక మనం చూసుకున్నట్లయితే, విద్యార్థి సంఘాలు తెలంగాణ ప్రభుత్వానికి సమగ్రమైన డిమాండ్లను అయితే సమర్పించాయి. ఇవి రాష్ట్ర విద్యా వ్యవస్థలో సమూల మార్పులను ఆశిస్తున్నాయి. వాటిలో ముఖ్యంగా ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల నియంత్రణ చట్టం, ప్రైవేట్, కార్పొరేట్ విద్యా వ్యవస్థలు ఇష్టానుసారంగా ఫీజులు పెంచడం వల్ల పేద, మధ్యతరగతి విద్యార్థులు ఉన్నత విద్యకు దూరం అవుతున్నారు. ఈ దోపిడీని అరికట్టడానికి ఒక కఠినమైన ఫీజు నియంత్రణ చట్టాన్ని తీసుకురావాలని విద్యార్థి సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. అంతేకాకుండా విద్యాశాఖలో పూర్తి సమయం కేటాయించే ప్రత్యేక మంత్రి లేకపోవడం వల్ల విధాన నిర్ణయాలు అమలులో జాప్యం జరుగుతుందని చెప్పేసి విద్యార్థి సంఘాలు అయితే ఆరోపిస్తున్నాయి. విద్యా వ్యవస్థకు సమర్థవంతమైన నాయకత్వం అవసరమని చెప్పేసి వారైతే అంటున్నారు. అదేవిధంగా అనేక ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లో సరి అయిన తరగతి గదులు, ప్రయోగశాలలు, గ్రంథాలయాలు, మరుగుదొడ్లు, తాగునీటి వంటి కనీస మౌలిక సదుపాయాలు లేవు. వీటిని కల్పించడానికి తగిన నిధులు కేటాయించాలని విద్యార్థి సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద అందాల్సిన బకాయిలను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కోరుతున్నారు. విద్యార్థుల రాకపోకల భారాన్ని తగ్గించడానికి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత బస్ పాస్లను తిరిగి ప్రవేశపెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ఎన్ఈపి 2020ని తెలంగాణలో అమలు చేయకుండా అసెంబ్లీలో తీర్మానం చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలు కోరుతున్నాయి. ఇది రాష్ట్ర విద్యా వ్యవస్థను అనుగుణంగా లేదని చెప్పేసి వారైతే భావిస్తున్నారు. సో మొత్తానికైతే ప్రభుత్వ పాఠశాలల్లో అనేక మౌలిక వసతులు లేకపోవడం, ఫీజు రియంబర్స్మెంట్ను కూడా విడుదల చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలు అయితే రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికనైతే అందించడం జరిగింది. సో వీటిని దృష్టిలో ఉంచుకొని ఈ నెల 23న విద్యార్థి సంఘాలు అయితే బంద్కైతే పిలుపునిచ్చాయి.